V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
శత జయంతి ఉత్సవాలు ఎందుకు జరుపుకోవాలి, ఏం చేసామని జరుపుకోవాలనేది చర్చించుకోవాలి, ప్రశ్నించుకోవాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి పార్టీ. ఇప్పటికీ అనేక దేశాల్లో మన కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయి ప్రపంచంలో. అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను, ప్రపంచంలో పెద్ద జనాభా కలిగినటువంటి దేశం చైనా అయితే రెండవ జనాభా కలిగిన దేశం భారతదేశం. నేను చైనాకు వెళ్ళొచ్చే పరిస్థితి ఏర్పడదే అవకాశం వచ్చింది నాకు. ఈ మధ్య వియత్నాం పోయొచ్చాను, అందరూ ఫిలిప్పైన్ పోయొచ్చాను. ఆ దేశాలలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఎలా పరిపాలన సాగిస్తున్నాయి, ప్రజల జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడ్డాయి, ఎలా వాళ్ళ బతుకులు ఉన్నాయి, అందరికీ ఇండ్లు, అలాగే అందరికీ విద్య, అందరికీ వైద్యం, అందరికీ ఉపాధి, అనేక అవకాశాలు ఎలా కల్పించబడ్డాయని చూసి వచ్చాను స్వయంగా. సిపిఐ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే ఇది నిజంగా ఈ పార్టీ పుట్టినాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు. ఆనాడు దేశానికి స్వాతంత్రం కావాలని పోరాటం ఒకవైపున మహాత్మా గాంధీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్న తరుణంలో ఏదో ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది అప్పుడే. ఇప్పుడు మనం ఏదో జోర్దార్గా ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు మొన్న మోహన్ భగవత్ చెప్తా ఉన్నాడు. అసలు ఆర్ఎస్ఎస్ పుట్టింది అది కేవలం మత శిచ్చు కొరకు తప్ప, కులాల మధ్య శిచ్చు కొరకు తప్ప ఈ దేశానికి స్వాతంత్రం కావాలి ఎన్నడూ అనలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి సకల జనులకి, సకల సబ్బడ్డ వర్ణాలకి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు, అణిచివేతలు లేని స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాల్సినటువంటి మరి వాక్యాన్ని నొక్కి చెప్పినటువంటిది మన పార్టీ. అమరవీరులు దొడ్డి కొమురయ్య, మరి అలాగే చిట్యాల మరి ఐలమ్మ, చాకలి ఐలమ్మ అంటాం మనం. అలాంటి అనేక మంది యోధుల త్యాగాల పునాదుల మీద తెలంగాణ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ. ఖబర్దార్ మోడీ, ఇదివరకే మా వాళ్ళు మొత్తం కార్మిక లోకం కదిలింది. కార్మిక ఏఐటీసీ ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలు కూడగట్టి 20 కోట్ల మంది పోయినసారి సమ్మె చేశారు, మళ్ళీ సమ్మె చేస్తారు. నువ్వు చట్టాలు పునరుద్ధరించకపోతే సమ్మె హక్కు, సమ్మె చేసే హక్కును హరించే హక్కు నీకు ఎవడిచ్చాడు? నీ హక్కు లేదు. అవసరం అంటే నేను గద్దె దించడానికి కూడా కార్మిక లోకం కదలక తప్పదని చెప్పేసి కూడా మనం హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సాగునీటి చట్టాలు రైతులకు సంబంధించి 3 చట్టాలు తీసుకొస్తే 750 మంది రైతులు పొట్టన పెట్టుకుంటే మొత్తం ఆఖరి వాళ్ళపైన బాష్ప ప్రయోగాలు, లాఠీ చార్జీలు, ఎక్కడికక్కడికి దిగ్బంధనాలు చేస్తే ఎర్రకుండా పోతే 750 మంది రైతులు ప్రాణాలు అర్పించారు. ఆఖరికి నరేంద్ర మోడీ నేను రైతులకు క్షమాపణ చెప్తున్నా, నేను చట్టాలు వాపసు తీసుకుంటా అన్నాడు. ఇప్పటికీ మాట తప్పిన వాడు ఎవడు అంటే నరేంద్ర మోడీ. మాట తప్పాడు ఇప్పటికీ చెప్తా, మళ్ళీ ఇప్పుడు రైతు ఉద్యమం మళ్ళీ ప్రారంభమైంది. అందుకని ఈ దేశంలో పోరాటాలు లేకుండా ఏ పని సాధ్యమైతలేదు.
అది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, లేకుంటే అన్ని సంఘాలు కలిసి పోరాటాలు, లేకుంటే అన్ని పార్టీలు కలిసి పోరాటాలు, అందులో వామపక్ష పార్టీలు కలిసి పోరాటాలు ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకని ఇప్పుడు కూడా మనం కూడా జరపాలి, జరగాలి. అవి చేస్తేనే మన హక్కులు సాధించబడతాయి. అందుకనే మనం ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో కూడా మనం అన్ని మండలాలకు పార్టీ, అన్ని గ్రామాలకు గత ఎక్కడెక్కడైతే పార్టీ ఉందో మన మహాసభల షెడ్యూల్ వచ్చింది. సిపిఐ జాతీయ మహాసభలు మరి పంజాబ్ రాష్ట్రంలోని చండీగఢ్లో సెప్టెంబర్ 21 నుంచి 20 జరగబోతా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.